ఉప్మా బిర్యానీ పాయింట్ స్టార్ట్ చేసి జ్యోత్స్నా రెస్టారెంట్ పడిపోయేలా చేసిన దీపా కార్తీక్ ఆనందంలో కాంచన అనసూయ దాసు షాక్లో శివన్నారాయణ పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు ఉప్మా బిర్యానీ పాయింట్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన రావడం ఏంటి? మరి జ్యోత్స్నా రెస్టారెంట్ పడిపోయేలా దీపా కార్తీక్ మరి ఏం చేశారు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ దగ్గర డబ్బులు లేవని కార్తీక్ కళ్ళంట నీళ్లు పెట్టుకునేసరికి, ఈరోజు నీకు ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే కదా దీప, నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నీకు పాత జీవితం ఉండకూడదని నిన్ను సంతోషంగా చూసుకోవాలనుకున్నాను, కానీ ఈరోజు నువ్వు ఇలా కష్టపడుతూ ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నాను అనగానే, పాత జీవితం అని మీరే అన్నారు కదా కార్తీక్ బాబు, ఎందుకు బాధపడుతున్నారు? ఈరోజు ఇలా ఉండొచ్చు, రేపు మరోలా ఉండొచ్చు, నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది అంటూ దీపం మాట్లాడేసరికి, ఈరోజు నా దగ్గర ఒక్క రూపాయి లేదు, నా మీద ఏ నమ్మకంతో ఉన్నావు అని చెప్పనగానే, ఇంకా ఒక్క నిమిషం ఉండండి కార్తీక్ బాబు అని లోపలికి వెళ్ళి డబ్బాలో దాచిన డబ్బులు కాస్త తీసుకొచ్చి ఇస్తుంది దీప. ఒక్కసారిగా కార్తీక్ చాలా సంతోషపడిపోతాడు. ఈరోజు నా దగ్గర రూపాయి లేదు, కానీ నువ్విచ్చిన ఈ డబ్బులు నాకు చాలు, కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. నువ్వు నా వెంట ఉన్నావని, నాతో పాటు నాకు సహాయంగా ఉన్నావని నాకు అర్థమవుతుంది దీప, నేను సాధిస్తాను, అనుకున్నది సాధిస్తాను అంటూ కార్తీక్ మాట్లాడతాడు. జాబ్ చూసుకుంటానని కానీ మీరు బిజినెస్ చేస్తాను అని కదా కార్తీక్ బాబు చెప్పారు అనేసరికి, బిజినెస్ చేయాలంటే ముందు చేతిలో డబ్బులైతే ఉండాలి కదా అని చెప్పాను. కానీ సరే కార్తీక్ బాబు, అది రేపు ఆలోచిద్దాం, మీరు లోపలికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని భోజనానికి అన్నీ చూడండి, నేను భోజనం తీసుకొస్తాను అంటూ దీప కాస్త లోపలికి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళిన తర్వాత కాంచన వద్దన్నా కానీ బలవంతంగా అందరూ భోజనాలు చేస్తారు. చేసిన తర్వాత అందరూ పడుకుంటారు. ఇంకా కార్తీక్కి సడన్గా ఒక ఐడియా వస్తుంది అర్ధరాత్రి వేళ. ఐడియా వచ్చేసరికి దీపా దీప అనగానే, ఏమైంది కార్తీక్ బాబు, మంచినీళ్ళు ఏమైనా కావాలా అనగానే, కాదు, నువ్వు ఉప్మా బిర్యానీ చాలా బాగా చేస్తావు కదా, మనం ఉప్మా బిర్యానీ పాయింట్ పెడితే బాగుంటుంది కదా అని చెప్పనేసరికి, ఉప్మా బిర్యానీ ఎవరు తీసుకుంటారు కార్తీక్ బాబు అనగానే, అలా నువ్వు అనుకుంటావు, మా రెస్టారెంట్లో నువ్వు ఆ పేరు రాసిన వెంటనే ఎంతోమంది ఇష్టంగా తీసుకుని తిన్నారు, అందుకని నువ్వు ఉప్మా బిర్యానీ పాయింట్ స్టార్ట్ చేస్తే నేను చూసుకుంటాను అనేసరికి, ఎక్కడ స్టార్ట్ చేద్దాం కార్తీక్ బాబు అనగానే, సరే రేపు ఉదయం మాట్లాడదామని పడుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే కడియం బాబాయ్ కాస్త సిలిండర్ తీసుకొచ్చి, అమ్మ దీపమ్మ, నేను అర్జెంట్ పని మీద వేరే ఊరు వెళ్తున్నాను, సుమారు రావడానికి ఒక నాలుగైదు నెలలు కావచ్చు, అప్పటి వరకు నా హోటలు అని చెప్పాను. కానీ బాబాయ్ మీరు మరోలా అనుకోకపోతే మీ హోటల్ని నాకు లీజ్కి ఇస్తారా అని చెప్పనేసరికి, లీజ్ అంటే అదే బాబాయ్ అద్దెకి ఇస్తారా అని చెప్పాను. కానీ అదేంటమ్మా దీపమ్మ, నువ్వు నన్ను అద్దెకి అడుగుతున్నావా, బాబాయ్ అని అంత ప్రేమగా పిలుస్తున్నావు, నువ్వు నా కూతురు లాంటి దానివి కాదా, అలాంటి తప్పుడు లీజ్కేంటి, తీసుకోండి మీరు వాడుకోండి, నేను సుమారు రావడానికి నాలుగైదు నెలలు పడుతుంది అంటున్నాను కదా, అయినా నాకు ఓపిక ఉండట్లేదమ్మా చేయడానికి, అందుకే నా కూతురు దగ్గరికి వెళ్తున్నాను, అక్కడే ఉంటాను, ఈలోపు మీరు ఇది చూసుకోండి అనగానే సరే బాబాయ్ అని చెప్పి, కార్తీక్ బాబు మీరు రాత్రి అన్నారు కదా అది ఎక్కడ పెడదామా అనగానే సరే దీపా అని ఒకసారి అక్కడికి వెళ్ళి మొత్తం అంతా శుభ్రం చేసుకోవచ్చు అనగానే, శుభ్రంగానే ఉంటుంది కార్తీక్ బాబు, మనం ఒకసారి వెళ్ళి చూసుకుందాం అనగానే సరే అని మరుసటి రోజు ఉదయాన్నే టిఫిన్ చేసేసిన తర్వాత ఉప్మా చేస్తుంది. టిఫిన్ చేసిన తర్వాత అందరూ కూడా అనసూయ కాంచన అందరూ కూడా అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత మొత్తం అంతా కూడా క్లీన్గా శుభ్రం చేస్తారు. శుభ్రం చేసి ఎప్పుడు స్టార్ట్ చేద్దామమ్మా అని చెప్పాను. కానీ మీరే ఆలోచించండి కార్తీక్ అని చెప్పనేసరికి, లేదమ్మా నువ్వు చూసి చెప్తే స్టార్ట్ చేద్దామనేసరికి క్యాలెండర్ ఏదనసూయ అని కానీ క్యాలెండర్ చూసి రేపు చాలా మంచి రోజు, రేపే మొదలు పెట్టండి మీ ఉప్మా బిర్యానీ పాయింట్ అని చెప్పనేసరికి సరేనని ఇంకా కార్తీక్ తన దీపిచ్చింది కదా, దీపిచ్చిన అదే డబ్బులతో ఒక బోర్డు తయారు చేస్తాడు. బోర్డు తయారు చేసి ఇంకా ఆ హోటల్ బయట పెడతాడు. బయట పెట్టి రేటుకు ఏమీ వేడు, లోపలికి వచ్చాక చూసుకుంటారు, మొత్తం అంతా చూస్తారు. ఓన్లీ ఉప్మా బిర్యానీ మాత్రమే స్పెషల్గా దొరుకుతుందని చెప్పి క్లియర్ క్లియర్గా రాస్తాడు. అది దీప హోటల్ అని పేరు కూడా దీప పేరే పెడతాడు. పెట్టి మొత్తం సరుకులన్నీ కూడా తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా అందరూ కూడా అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఉప్మా బిర్యానీ అని దీప ఎందుకో అనుమానిస్తూ కొంచెమే చేస్తాను కార్తీక్ బాబా అనగానే, నువ్వేం భయపడద్దు, నువ్వు స్టార్ట్ చేయి, ఎంత చేయాలనుకుంటే అంత చేయి, ఎంత క్వాంటిటీ కుదిరితే అంత క్వాంటిటీ చేయి, తర్వాత సంగతి తర్వాత చూసుకుందామని చెప్పనేసరికి, అవును దీప చెయ్యి, నీ టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతుంది, జనాలు వస్తారు అని చెప్పనగానే ఇంకా దీప ఒక ఫస్ట్ అయితే ఒక రెండు కేజీలు చేస్తుంది. రెండు కేజీలు చేసేసరికి సార్ ఉప్మా బిర్యానీ ఏంటి సార్ అనగానే, అది మేమెలా చెప్పగలుగుతాము, మీరు లోపలికి వచ్చి టేస్ట్ చూస్తే ఆ ఉప్మా బిర్యానీ అనేది ఏంటో మీకు తెలుస్తుంది అంటూ కార్తీక్ చెప్పేసరికి, సరేరా మనము టేస్ట్ చేద్దాం, ఎప్పుడు బిర్యానీ అని ఉప్మాని చేయడం ఎందుకు, ఉప్మా బిర్యానీ టేస్ట్ చేస్తే మీరు కూడా అస్తమానం ఉప్మా అంటున్నారు కదా, ఇది ట్రై చేయొచ్చు కదా అని ఒక ఫ్యామిలీ అంటే నలుగురు ఇద్దరు పిల్లలు ఈ ఫ్యామిలీకి వాళ్ళు వస్తారు. వచ్చి కూర్చుని తింటూ ఉంటారు. తింటూ ఉండేసరికి సార్ నిజంగా సూపర్గా ఉంది ఉప్మా బిర్యానీ అంటే ఇదా, మాకు నిజంగా తెలియదు సార్, అసలు ఈ టేస్ట్ చాలా కొత్తగా ఉందనేసరికి మరొకరు మరొకరు అలా ఒకరొకరు ఒకరొకరు అలా వస్తూ ఉంటారు. ఇంకా షాప్ ముందు బళ్ళు చాలా ఎక్కువ క్లౌడ్ వచ్చేస్తుంది. ఫస్ట్ రోజు రెండు కేజీలు అని చెప్పింది కదా, రెండు కేజీలు కాస్త ఇంకా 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 అయిపో చేస్తూ ఉంటుంది. అది కుక్ అయ్యేలోపు చేసింది కాస్త అయిపోతూ ఉంటుంది. ఇంకా అలాగ అనసూయ అయితే కూరగాయలు కట్ చేయడంతో పాటు ఇక్కడ ప్లేట్లు చూసుకోవడం అన్నీ చూసుకుని కార్తీక్ అయితే చూసుకుంటాడు. కాంచన మాత్రం కౌంటర్ దగ్గర పెడతారు. కౌంటర్ దగ్గర పెట్టేసరికి కాంచన కౌంటర్ దగ్గరే చూసుకుంటుంది. ఇంకా అలా ఇంకా ఇంకా జనాలు పెరిగిపోతూ ఉంటారు. అది సరిపోకుండా ఉంటుంది. సరిపోకుండా ఉండేసరికి దీప మనం దీన్ని ఇంకా కొంచెం పెద్దది చేస్తే బాగుంటుందేమో అనగానే ఒకసారి బాబాయిని అడుగుతానండి అని చెప్పనేసరికి బాబాయికి ఫోన్ చేశాడు. కానీ మీ ఇష్టం దీప, అది మీది మీదే అనుకోండి, మీరు అక్కడ ఏం చేసినా కానీ నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఆ స్థలం కూడా నా సొంత స్థలం అని చెప్పనేసరికి సరేనని ఇంకా మొత్తం దాన్ని స్లాబ్ వేసి పైన కూడా ఒక ఫ్లోర్ పెడతారు. దీపతో పాటు మరొక ఇద్దరిని మనుషుల్ని పెట్టి దీపే చేస్తుంది కానీ వాళ్ళు సహాయం చేసేటట్టు రెండు మూడు పాత్రలు అలా చేస్తారు. ఇంకా అలా చేస్తూ ఉంటారు. జనాలు వస్తూ వస్తూ ఉంటారు. ఇంకా రెస్టారెంట్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఎవరూ కనిపించరు. ఎందుకంటే రెస్టారెంట్లో ఫుడ్ కన్నా ఈ ఉప్మా బిర్యానీ ఫుడ్ టేస్ట్ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. దీప అందులో వేసే ప్రతి ఒక్కటి కూడా తన చేతులతో తయారు చేసిన మసాలాలు కావడంతో ఇంకా అదే టేస్ట్ వచ్చేసరికి రెస్టారెంట్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఉప్మా బిర్యానీ లేదా అని చెప్పనేసరికి లేదు సార్ అనగానే అప్పుడు ఒకసారి చేశారు కదా అని చెప్పనేసరికి అప్పుడు ఆ మేడం వచ్చిన మూలన చేశారు అని చెప్పనేసరికి ఆ మేడము పలానా చోట ఉప్మా బిర్యానీ పాయింట్ పెట్టారు అని చెప్పి వాళ్ళల్లో ఎవరో మాట్లాడుకుంటారు. అవునా సరే అక్కడికి వెళ్ళి అక్కడే తిందాం ఉప్మా బిర్యానీ అని చెప్పనేసరికి ఇంకా హోటల్ చిన్నగా ఉంటుంది. అదేంటి ఇంత చిన్న హోటల్లో అనగానే మనం హోటల్ చూడకూడదు, ఫుడ్ టేస్ట్ చూడాలి, ఇక్కడ ఫుడ్ చాలా బాగుందంట చాలామంది చెప్పారు అని చెప్పనేసరికి ఒక పెద్ద అంటే ఒక చాలామంది వస్తారు. అంటే ఒక కంపెనీలో మీటింగ్ కోసం వచ్చిన వాళ్ళందరూ కూడా ఉప్మా బిర్యానీ టేస్ట్ బాగా నచ్చి అక్కడికి వచ్చేసరికి సార్ మీరు మీకు ఏమైనా రెస్టారెంట్ పెట్టే ఆలోచన ఉందా అని చెప్పనేసరికి అది ఏ ఎందుకు అలా అంటున్నారు అనగానే మా ఫ్రెండ్ది ఒకటి రెస్టారెంట్ ఉంది, అది మీరు ఏమన్నా తీసుకుని పెట్టుకుంటానంటే నేను హెల్ప్ చేస్తాను, ఎందుకంటే మీ టేస్ట్ నాకు చాలా బాగా నచ్చింది, ఎలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళు డబ్బు లేకో ఇలా లేకో అలా లేకో ఉండిపోకూడదని నా ఉద్దేశం, అందుకు నేను మీకు సాయం చేస్తాను, మీరు నాకు ఇంట్రెస్ట్తో పాటు తిరిగి ఇద్దురు కానీ అని చెప్పనేసరికి లేదు సార్ నేనే సొంతంగా చేసుకుంటానని కానీ సొంతంగానే నేను అప్పు ఇస్తానంటున్నాను, మీరు నా రిలేటివ్ కాదు అప్పుగానే తీసుకోండి అని చెప్పనేసరికి సరేనని మరి ఈ రెస్టారెంటు అనగానే మనం ఇక్కడే స్టార్ట్ చేసాం కాబట్టి ఇదే పడగొట్టి మనం దీన్నే డెవలప్మెంట్ చేద్దాం దీప అని పక్కన ఒక స్థలం ఉంటుంది. ఆ స్థలాన్ని కూడా వీళ్ళే కొనేసుకుంటారు. మొత్తం స్థలం అంతట్లో కూడా కొన్ని రోజులైతే బయటే పెడతారు, కొన్ని రోజులైతే వేరే చోట పెడతారు. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడే స్టార్ట్ చేసి ఇంకా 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 డెవలప్మెంట్ అవుతుంది. డెవలప్మెంట్ అయ్యేసరికి ఇంకా అలా కింద చేస్తూనే ఉంటారు, పక్కనే అది చేస్తూనే ఉంటారు. ఇలా కట్టడాలు జరుగుతాయి, వంట చేయడం ఈ ఉప్మా బిర్యానీ అలా స్టార్ట్ అవుతూనే ఉంటుంది. జనాలందరూ ఉప్మా బిర్యానీతో స్టార్ట్ చేసి ఇంకా అందరూ కూడా దానికే ఎగబడతారు. వేరే ఐటమ్ ఏమీ అడగరు. సార్ మీ రెస్టారెంట్లో ఉప్మా బిర్యానీ ఒకటే పెట్టండి, వేరే ఏం పెట్టినా ఐటమ్స్ వెళ్ళవు కూడా, ఎందుకంటే దానికే బాగా జనాలు అలవాటైపోయారనేసరికి రెస్టారెంట్లకి వెళ్ళిన వాళ్ళు కనిపించరు. ఇంకా రెస్టారెంట్ వాళ్ళందరూ కూడా ఒక చోట మీటింగ్ పెట్టుకుని ఏదో కొత్తగా ఒక ఐటమ్ వచ్చిందంట, ఉప్మా బిర్యానీ అంట, అందరూ ఉప్మా బిర్యానీకి ఎగబడిపోతున్నారు. రెస్టారెంట్లో జనాలు కూడా కనిపించట్లేదు, తీసుకున్న చికెన్లు మటన్లు ఫిష్లు అన్నీ కూడా మిగిలిపోతున్నాయి అని ఇంకా రెస్టారెంట్ వాళ్ళందరూ కూడా ఒక చోట మీటింగ్ పెట్టుకుని అందరూ వాళ్ళ వాళ్ళ బాధల్ని చెప్పుకుంటూ ఉంటారు. జ్యోత్స్నా రెస్టారెంట్తో పాటు అన్ని రెస్టారెంట్లు కూడా డౌన్ అయిపోతాయి. ఎందుకంటే జనాలందరూ కూడా ఉప్మా బిర్యానీకే రుచి మరిగిపోతారు. ఎందుకంటే ఒకరు ఏదైనా బాగుందంటే మిగిలిన వాళ్ళు కూడా అక్కడికే వెళ్తారు కదా, వాళ్ళు బాగుందంటే మరొకరు కూడా అక్కడికే వెళ్తారు కదా. ఈ ఫుడ్ అనేది ఎక్కడ టేస్ట్ బాగుందంటే అక్కడికే వెళ్ళే వలన ఇంకా వాళ్ళ రెస్టారెంట్లన్నీ పడిపోవడంతో ఇంకా కార్తీక్ పెద్ద రెస్టారెంట్ స్టార్ట్ చేసేస్తాడు. ఇంకా రెండు అంతస్తుల రెస్టారెంటు, దీప కిందకి పైకి కింద మొత్తం ఐటమ్స్ అంతా ఒక పెద్ద కిచెన్లో దీప చెప్తూ ఉంటుంది. దీప మాత్రం వాళ్ళకి వచ్చేసింది కదా అని వదిలేదు, దగ్గరుండి అది ఎలా చేయాలి ఏంటి అన్ని వివరంగా వాళ్ళకి చెప్తూనే ఉంటుంది. ప్రతిరోజు ప్రతి ఒక్కటి దీపే చూసుకుంటూ ఉంటుంది. అక్కడ కిచెన్ పాయింట్ అంతా కూడా హెడ్ కుక్గా ఉండి దీపే చూసుకుంటుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా ఇంట్లో ఎవరూ లేకుండా అందరూ కూడా హోటల్ దగ్గరికి వచ్చేసి రెస్టారెంట్ దగ్గరికి అందరూ కూడా రెస్టారెంట్లోనే వర్క్ చేస్తూ ఉంటారు. ఇంకా కాశీ, స్వప్న, ఇటు దాసు వాళ్ళు కూడా వచ్చేస్తారు. మళ్ళీ శౌర్యని వాళ్ళు ఇంతకు ముందు ఏ స్కూల్లో అయితే జాయిన్ చేశారో ఆ స్కూల్కే పంపిస్తారు. ఇంకా వాళ్ళు ఉంటున్న ఇంట్లో కూడా కాకుండా వేరే ఇంటికి కూడా మారిపోతారు. ఇంకా అలా కొద్ది కొద్దిగా వాళ్ళు డెవలప్మెంట్ అవుతారు. కేవలం ఉప్మా బిర్యానీ స్టార్ట్ చేసి. దీప, నిజంగా నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నా వెనకాల ఎంతమంది ఉన్నారనేది కాదు, కానీ నువ్వు నా వెనక ఉండడం వల్లే నేను ఇంత సాధించగలిగాను. కేవలం నువ్వు చేసిన ఉప్మా బిర్యానీ వల్లే నేను ఇప్పుడు రెండు అంతస్తుల రెస్టారెంట్ కట్టగలిగాను. ఇప్పుడు అందరూ కూడా మిగిలిన హో రెస్టారెంట్లు అన్నీ హోటల్స్ ఎన్ని హోటల్స్ ఏమున్నా కానీ అన్నీ కూడా దాటుకుని మన దగ్గరికి వచ్చి ఫుడ్ ఆర్డర్ ఫుడ్ తీసుకుంటున్నారంటే మన ఫుడ్ అంత బాగా ఫేమస్ అయింది. ఇదంతా జరగడానికి నువ్వే కారణం అని చెప్పి కార్తీక్ అయితే దీపని మెచ్చుకుంటాడు. ఇంకా జ్యోత్స్న శివన్నారాయణ రగిలిపోతూ ఉంటారు. అసలు వాళ్ళు మళ్ళీ మన కాళ్ళ దగ్గరికి వస్తాడు అనుకుంటే ఇదేంటి ఇలా జరిగింది అనుకుంటూ ఇంకా శివన్నారాయణ జ్యోత్స్న రగిలిపోతూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, కార్తీక్ శివన్నారాయణతో చేసిన ఛాలెంజ్లో గెలవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.